గంగానమ్మ, మాలచ్చమ్మ, పోతురాజు మా ఊరి గ్రామదేవతలు. ప్రతి ఊరికి కూడా గ్రామదేవతలు ఉంటారు. అలాగే మా ఊరు చిన్న ఊరండి, పల్లెటూరు. మా పల్లెటూరుకు కూడా గ్రామదేవతలు ఉన్నారు. మరి ఇప్పటికిప్పుడు అనుకోకుండా గ్రామదేవతల గుడిని ఎందుకు కదిలిస్తున్నాము అనే విషయం వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా సూర్యుడు ఉదయిస్తాడు. కానీ ఈరోజు సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడా అని గ్రామస్తులందరం కూడా ఎదురుచూస్తున్నాము. 2025 సంవత్సరంలో మాఘమాసంలో ఫిబ్రవరి నెలలో మేము అమ్మవారి గుడిని కదిలిస్తున్నాము. గ్రామస్తులందరం కూడా ఏకకంఠంతో ఆ భగవంతుని వేడుకుంటున్నాము. గ్రామదేవత అమ్మవారి గుడిని కదిలిస్తున్నాము, త్వరగా అమ్మవారి గుడి నిర్మాణం జరిగి త్వరగా పునఃప్రారంభం జరగాలి అని చెప్పి ఏకకంఠంతో ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మా ఊరి పేరు కూడా మీ అందరికీ చెప్పలేదు కదండి, మొదటిసారిగా చెప్తున్నాను. ఏలూరు నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతారామపురం మా గ్రామం. గ్రామంలో 70% ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అంటే అందరి చేతులు కూడా చిన్నవేనండి. అప్పటికప్పుడు ఆ రోజుకు ఆ రోజు కాయ కష్టం చేసుకుని జీవిస్తున్న జీవితాలే మరి. కానీ ఆ చేతుల వెనక ఒక గొప్ప ఆశయం కూడా ఉందండి. అంటే మా ఊరి గ్రామదేవత అమ్మవారి గుడిని మళ్ళీ నిర్మించుకోవాలి, అమ్మవారి గుడిని మనం పునఃప్రారంభం చేయాలి అని ఒక ఆశయంతో. ఒకరి చేతితో కొట్టే చప్పట్లు పెద్దగా శబ్దం రాకపోవచ్చు, కానీ గ్రామంలోని ప్రజలందరూ కూడా ఒకసారి తలుచుకుంటే మాత్రం చప్పట్ల శబ్దం గట్టిగానే వస్తుంది. కానీ ఆ చప్పట్ల వెనుకున్నటువంటి శబ్దం అమ్మవారి గుడి నిర్మించటానికైతే సరిపోదండి. కాబట్టి ఇంకా మరెన్నో చేతుల యొక్క చప్పట్ల యొక్క శబ్దం అనేది తప్పనిసరిగా అమ్మవారి గుడి నిర్మించటానికి కావాల్సిందే మరి. అమ్మవారి యొక్క గుడి నిర్మాణానికి ఎవరైనా సరే వారి చేతనైన సాయం అయితే చేయవచ్చండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఎప్పుడు పడితే అప్పుడు అలా అమ్మవారి గుడిని అయితే కదిలించకూడదండి. దానికంటూ ఒక ప్రక్రియ అయితే ఉంటుంది. ముందుగా అమ్మవారి గుడిలో అయితే చిన్న దీపం అయితే పెట్టారు. బయటైతే మాత్రం అమ్మవారికి ఇట్లా చిన్న హోమం అయితే చేస్తున్నారు. అమ్మా, నీ గుడిని మేము మళ్ళీ కడుతున్నాము కాబట్టి ఆ గుడి నిర్మాణం జరిగేలాగా, అలాగే త్వరగా జరిగేలాగా మమ్మల్ని దీవించి తల్లి అని చెప్పి ఇక్కడి నుంచి కదిలించి నీకు మరొక గుడి అయితే కడుతున్నాము అని చెప్పి నమస్కారం చేసుకుంటున్నామండి అందరం కూడా. అందుకు గాను హోమం అయితే చేస్తున్నారు. ఆ హోమం కూడా లఘుగా చేస్తున్నారు. ఎప్పుడు కూడా గ్రామ దేవతలకి ఇలా నీళ్లతో 108 బిందులతో నీళ్ళైతే వారపోస్తారండి. వారి వారి ఇంటి దగ్గర నుంచి బిందులతో నీళ్ళైతే తెచ్చారు. నేను కూడా బిందెతో నీళ్లు అలాగే పువ్వుల బొట్ట పట్టుకొని వచ్చాను.
మేము ప్రతి సంవత్సరం కూడా వారాల పండుగ అంటూ గ్రామదేవత అమ్మవారికి జరుపుకుంటాము. వినాయక చవితి తర్వాత దసరాకి ముందు వచ్చే రోజుల్లో మేము గ్రామదేవత అమ్మవారికి వారాల పండుగ జరుపుతాము. అయితే మా గ్రామదేవత అమ్మవార్లు ముగ్గురు మూడు దిక్కుల్లో ఉంటారండి. ఇక్కడ మీరు చూస్తున్న అమ్మవారు గంగానమ్మ అమ్మవారు ఒక దిక్కులో ఉంటారు. మరొక అమ్మవారు మాలచ్చమ్మ అమ్మవారు, మరొకరు పోతురాజు గారు అనమాట. పోతురాజు ఇక్కడ ఉంటారండి ఈ చెట్టు కింద. అయితే ముగ్గురు మూడు దిక్కుల్లో ఉండడం వలన అందరినీ ఒక దగ్గర చేరి ఒక గుడిగా కట్టాలనేది గ్రామస్తులందరి యొక్క ఆలోచన. కాబట్టి అందరికీ కలిపి ఒక గుడి కట్టాలి, పోతురాజు కూడా అక్కల దగ్గరే ఉండాలి అనేది ఒక ఉద్దేశం అండి. అందుకుగాను మేము గుడిని అయితే కదిలిస్తున్నాము. పురాతన కాలంలో అంటే అప్పట్లో ఉన్న వారందరూ కూడా ఈ విధంగానే గుడిని నిర్మించారు. అప్పట్లో పెద్దవాళ్ళందరూ కూడా ఎంతో ఆలోచించి ఈ విధంగా కట్టి ఉంటారు కదా అని మీరు ఎవరికైనా సందేహం అయితే రావచ్చండి. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే అమ్మవారి గుడి అనేది రోడ్డు లెవెల్కి కింద భాగంలో ఉందన్నమాట. ఇలా ఎప్పుడు ఉండకూడదండి. ఎప్పుడు కూడా అందరూ పూజించే విధంగా రోడ్డుకి సరి సమానంగా ఉండేటటువంటి గుళ్ళని నిర్మిస్తూ ఉండాలి. అయితే ఇలా ఎందుకు జరిగింది అంటే మాకు ఒక 15 సంవత్సరాల క్రితం ఇక్కడ పోలవరం అయితే బ్రిడ్జ్ అనేది కట్టారండి. అందుకు గాను నీరు అది ఉండడం వలన అక్కడ రోడ్డు లెవెల్ అనేది పెంచారు బ్రిడ్జ్ కట్టడం వలన. ఆ విధంగా అమ్మవారి గుడి అనేది డౌన్లోకి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా గవర్నమెంట్ వారు నిర్మించిందేనండి పోలవరం బ్రిడ్జ్ అంతా కూడా. అంటే వాటర్ అది కూడా వ్యవసాయదారులందరికీ ఉపయోగపడేలాగా కట్టారనమాట. ఆ విధంగాను అమ్మవారి గుడి అనేది ఇలా లోతుగా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు రోడ్డుకి ఈక్వల్గా అమ్మవారి గుడిని అయితే కట్టాలనేది మా గ్రామస్తులందరూ కూడా నిర్ణయించారు. అయితే పెద్దవాళ్ళని, పంతుల్ని ఎంతోమందిని కనుక్కున్న తర్వాతే ఇప్పుడైతే అమ్మవారి గుడిని కదిలిస్తున్నారు.
అందరూ కూడా ఈ పళ్ళాన్ని, ఆ పళ్ళని తీసుకోండి. మీ ఇద్దరు ఒకసారి ఎలా ఉన్న పళ్ళు సరే ముట్టుకుని కళ్ళ మీ ఇద్దరు అలాగే అరిచేతులు అలాగే అలాగే మరి
అలా వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. అందరూ ఆ ముందుకు వెళ్ళి ఆ పళ్ళు ముట్టుకోండి. ఆ పక్క వెళ్ళండి అందరూ.
అందుకుగాను అమ్మవారికి నమస్కరించుకొని ఇక్కడ హోమం అయితే చేస్తున్నారండి. ఇప్పుడు పూర్ణాహుతి అయితే ఇస్తున్నారనమాట. లఘువుగా చేసినటువంటి ఈ హోమానికి అందరి యొక్క సమ్మతం అయితే కావాల్సి ఉంది. అందుకుగాను అందరూ కూడా నమస్కరించుకొని పూర్ణాహుతిలో వేస్తున్నారు. అయితే గ్రామదేవతను కదిలించడానికి ఒక ప్రక్రియ ఉందని చెప్పాను కదండి. అందుకుగాను ఆవు దూడను తీసుకువచ్చారు. అయితే ఆవు దూడ కూడా ఎంతమందిని చూసి బెదిరిపోతున్నాయన్నమాట. అయితే ముందుగా కొద్దిగా నీళ్లు పోసి చల్లబరిచి అరటిపండ్లు తినిపించి శాంతపరిచారు. ఇంకా పసుపు కుంకుమ బొట్లతోటి నమస్కరించుకుంటున్నారు. ఆవులో మీ అందరికీ తెలుసండి, ఆ గోమాతలో 300 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారు. కాబట్టి ముందుగా ఆవుకు పూజ చేసిన తర్వాత గ్రామస్తులందరూ కూడా గోమాతకు నమస్కరించుకుంటున్నారండి. ఎందుకంటే మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడమ్మా, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎల్లవేళలా సంతోషంగా ఉండేలా చూడు తల్లి అని. గోమాతగా పూజ చేసిన తర్వాత గోమాతకి అలాగే అమ్మవార్లకి కలిపి ఒక తాడైతే కట్టారండి. అలాగే గోమాతని ఎదరకు తోసి ఒక్కసారి వెనక్కి లాగిన తర్వాత అమ్మవారిని కదిలించారనమాట. ఈ విధంగా అమ్మవారిని కదిలించే ప్రక్రియ ఇలా జరుగుతూ ఉంది.
ఆవును చేయడానికి.
హనుమతే నమః ఈశ్వరాయ నమః. అమృత క్షీరాన్నం నివేదయామి.
ఇలా అమ్మవారికి అలాగే గోమాతకి కలిపి తాడు కట్టిన తర్వాత లాగుతున్నారండి. అయితే గోమాత కూడా కొద్దిగా బెదిరిపోతుందనమాట. కొంచెం జాగ్రత్తగా అరటిపళ్ళు అవి పెట్టి ఈ విధంగా గ్రామస్తులందరూ దగ్గర చేరి అమ్మవారిని యొక్క రూపాన్ని అయితే కదిలించారండి. ఎన్నో సంవత్సరాలుగా అమ్మవారిని ఇదే ప్లేస్లో పెట్టి పూజ చేస్తున్నారు కదండి. ఆ ప్రదేశం అంతా చూసారా ఎలా అయిపోయిందో. అయితే అమ్మవారిని అక్కడే పెట్టి పూజ చేస్తున్నారండి, అసలు కదిలించలేదనమాట. ఇదే మొదటిసారి ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు అమ్మవారిని కదిలించారు. గ్రామాన్ని కాపు కాస్తూ ఉండే దేవత గ్రామదేవత కాబట్టి మా ఊరికి మొదట్లోని వెళ్ళేటప్పుడే గ్రామదేవత అమ్మవారి గుడి అయితే మాకు కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇలా చిన్నగా ఉంటుంది అమ్మవారి గుడి. ఆ పక్కనే మట్టి అంతా పోసి ఈ విధంగా అమ్మవారికి చిన్నగా గుడి అయితే కట్టారండి. ఇలా రాళ్లతో కట్టారు. అమ్మవారు నిలబెట్టే ప్రదేశం అన్నమాట. అంటే కొంతకాలం పాటు అమ్మవారిని ఇక్కడ ఉంచి గుడిని అయితే కడుతున్నారు. అమ్మవారిని ఇలా ఒక్కొక్కరుగా తీసుకొస్తున్నారండి. ఇక్కడ గంగానమ్మని, మాలచ్చమ్మని, అలాగే కలిసం, పోతురాజు వీరందరిని కూడా తీసుకొస్తున్నారండి. అక్కలు ఎక్కడ ఉంటే పోతురాజు అక్కడే ఉండాలని చెప్తూ ఉంటారు కదా, ఈ పోతురాజుని తీసుకొచ్చేది మా వారేనండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ తరుణం రానే వచ్చిందండి. అమ్మవారిని పోతురాజుని ఒక దగ్గరే చూసామన్నమాట. ఎన్నో సంవత్సరాలుగా మేము పూజలు అయితే విడివిడిగానే చేస్తున్నాము. ఇదే మొదటిసారి అండి. మొదటిసారిగా అమ్మవారిని అయితే ఒక దగ్గర, అలాగే తమ్ముడిని కూడా ఒక దగ్గరే చేర్చి పూజలు చేస్తున్నాము. అందుకుగాను అమ్మవార్లందరినీ కూడా ఇక్కడ కింద పెట్టారండి. ముందుగా 108 బిందెలతో అమ్మవారికి నీటిని వారపోసిన తర్వాత అప్పుడు స్థాపన చేయాలట. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుందండి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఇంటి పెరటి వాళ్ళు, ఆ ఇంటి పెరటి వాళ్ళు మాత్రమే ముందుగా పూజ చేయాలి. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ పూజ చేయాలండి. అలాగే మా గ్రామంలో కూడా ఇలానే ఉందన్నమాట. అంటే గొర్రెల అప్పల చెట్టి వారి దంపతులైతే ఎన్నో సంవత్సరాలుగా గ్రామదేవత అమ్మవారు పూజ చేస్తారండి. ఆ తర్వాత మేమందరం కూడా పూజ చేస్తాము. అంటే ముందుగా వారు పూజ చేస్తారు, ఆ తర్వాత మేము చేస్తాము.
ముందుగా వారైతే 108 బిందెలకు ముందుగా ఒక బిందె నీరునైతే అమ్మవారికి వారపోసారండి. ఇలా అమ్మవారికి నీరు పోయటం వలన అమ్మవారు చాలా శాంతిస్తారట. అందుకని ఇలా గురువుగారు అయితే 108 బిందెలతో నీరునైతే పోయమన్నారండి. అందుకే గ్రామస్తులు అందరూ కూడా వారి చేతనైనట్టుగా చక్కగా నీళ్ళని తీసుకొచ్చి అమ్మవారికి ఇలా 108 బిందెలతో అయితే నీరుని పోస్తున్నారు. ఇంత పెద్ద కార్యాన్ని తలపెట్టడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగిందండి. అలాగే మేమందరం కూడా చేతులు కలిసికట్టుగా అమ్మవారి గుడి కట్టడానికి కోసం అని చెప్పి అందరం కూడా ప్రయత్నిస్తూ ఉన్నామండి. అలాగే మీకు తోచినటువంటి సాయాన్ని కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. అక్క తమ్ముళ్ళని ఒక దగ్గర చేర్చిన తర్వాత ఈ విధంగా నీటిని వారపోయటం అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఎన్నోసార్లు మేమందరం కూడా అనుకుంటున్నాం, కానీ అది జరగలేదు. కానీ ఈ 2025 సంవత్సరంలో మాఘమాసంలో జరిగింది.
అంతే అలా మధ్యలో పెట్టు.
మీరు ముందు కొంచెం చెప్తే అన్ని జరుపుతారు.
దాని
పోతురాజుకి, పోతురాజు గారికి.
చూడు గుమ్మడికాయ కొట్టేస్తారు. ఇంకా గుడి దాటేశ్వరం చూడానమ్మా అని అవసరం నాలుగు పూలే.
ఇంకా అమ్మవారి గుడి దగ్గర మట్టి అది పోపించి ముగ్గు వేసి ఇంకా శంకుస్థాపన కూడా త్వరలోనే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. త్వరలో ఆ వీడియో కూడా మీ అందరూ షేర్ చేస్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వీడియో కింద మేము ఏ విధంగా తోచిన సాయం చేస్తాము అనుకునే వారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు శంకుస్థాపనప్పుడు పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ఇక అమ్మవారికి అయితే నమస్కారం చేసుకుందాం అని చెప్పి అమ్మవారి పూజ చేసుకుంటున్నామండి. ఇక దీపం, ధూపం, నైవేద్యం అమ్మవారికి మాకు తోచినట్టుగా పూజ అది చేసుకుంటున్నాము. ఇక అమ్మవారిని అయితే ఇక్కడే మేము ఒక సంవత్సరం పాటు పూజ చేసుకోవాలండి. ఎందుకంటే గుడి నిర్మాణం త్వరగా జరగాలని అందరం కోరుకుంటున్నాము. సంవత్సరం లోపు పూర్తవ్వాలని అందరం కూడా కోరుకుంటున్నాము. ఇక గుడి నిర్మాణం కోసం నేను అడిగినటువంటి ఈ విషయాన్ని ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ చేయొద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితేనే ఏదైనా తోచిన సాయం చేయండి. ఇది మాత్రం చాలా రిక్వెస్ట్గా పెడుతున్నాను. ఈ వీడియో కూడా నేను షేర్ చేద్దాము వద్దని 10 సార్లు ఆలోచించి మరీ షేర్ చేస్తున్నానండి. మీరు గమనించినట్లయితే అటు పక్కన ఉన్నటువంటి టెంట్ దగ్గర అయితే లోతుగా మట్టి అది ఉందండి. అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. ఇక పైభాగంలో మట్టి అది పోసి పొలాల మధ్యన అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. ఇక రోడ్డుకు పక్కగా కడదామని చెప్పి అదే ప్లేస్లో కడదామని గ్రామస్తులందరూ కూడా నిర్ణయించారు. ఈ విషయాన్ని అందరూ కూడా గౌరవించి అప్పటి నుంచి అమ్మవారి గుడి యొక్క నిర్మాణం కోసం అందరూ కూడా పాటుపడుతున్నారండి. కష్టపడుతున్నారు. ఏ విధంగా అమ్మవారి గుడిని మనందరం కూడా నిర్మించగలము అనే ఉద్దేశంతో అందరూ కూడా ఎదురుకు వెళుతున్నారు. మేము సంకల్పించుకున్న ఈ విషయం త్వరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా కావాలి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.